శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానానికి ముఖద్వారం, విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్. దీన్ని పాత శివాలయాన్ని కూడా అంటారు. ఈ రథం సెంటర్ రోడ్ని క్రమేసి కాలక్రమేణా చూసారు ఎంత పెద్దగా డెవలప్ అయిందో. దీని ఇప్పుడు ఇటువైపు ఏమో నాలుగు లైన్లు వన్ వే చేసి నాలుగు లైన్లు చేశారు అటువైపు. అదేమో ఫ్లైఓవర్, అమ్మవారి గుడి దగ్గర నుంచి మొదలెడితే ఈ ఫ్లైఓవర్ బస్ స్టాండ్ దగ్గర ఆగుతుంది. పెద్ద బస్ స్టాండ్ విజయవాడ. శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం. ఈ వినాయకుడి దేవాలయాన్ని కాలువొడ్డు వినాయకుడు అంటారు. విజయవాడ వంట రథం సెంటర్ రోడ్లో చాలా ప్రాశస్త్యం కలిగినటువంటి వినాయకుడు. ప్రతి వాళ్ళు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ దర్శనం చేసుకోవాలి. కాలువ వడ్డ వినాయకుడు, వన్ టౌన్ విజయవాడ, రథం సెంటర్ రోడ్. శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం. దర్శనం చేసుకుని బయటికి వచ్చాను. కాలువ ఒడ్డు వినాయకుడి కట్పొంగల్ ప్రసాదం ఇచ్చారు చూడండి. కొబ్బరికాయలు, నిమ్మకాయలు ఇవన్నీ అమ్ముతారు. పూజా సామాగ్రి ఇటు పక్కన కాలు కడుక్కోవటానికి ఉంది.